హలో అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుంటారని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. సుందరకాండ పారాయణ గురించి తెలుసుకునే ముందు సుందరకాండకు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందామండి. హనుమంతుడు అశోకవనంలో దుఃఖిస్తున్న సీతాదేవి దుఃఖాన్ని, రాముల వారి దుఃఖాన్ని ఒకేసారి తీర్చి ఇద్దరి హృదయాలను సుందరమయంగా చేసినందుకు ఈ కాండకు సుందరకాండ అని పేరు వచ్చిందండి. సుందరకాండలో అరవై ఎనిమిది సర్గలు ఉంటాయండి. అరవై ఎనిమిది సర్గలు అంటే అరవై ఎనిమిది చాప్టర్స్ అని. అందులో మనకు రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు శ్లోకాలు ఉంటాయండి. సుందరకాండను చాలా మంది సప్తాహార పారాయణ చేస్తూ ఉంటారండి. లేదు అంటే కొంతమంది అరవై ఎనిమిది రోజులు ఒక్కొక్క సర్గ చెప్పినా, ఒక్కొక్క చాప్టర్ చెప్పినా అరవై ఎనిమిది రోజులు చదువుతారు. ఈ విధంగా చదవచ్చు. లేదు అంటే నేను ఇప్పుడు ఒక కొత్త మెథడ్ చెప్తున్నానండి. నాకు పర్సనల్ గా ఒక పంతులు గారు చెప్పారు. ఆ పద్ధతిని మీకు చెప్తానండి. సుందరకాండ పారాయణ ఈ విధంగా చదవటం వలన మన కోరిక తొందరగా నెరవేరుతుందండి. సుందరకాండ పారాయణ చేయాలనుకున్నాను. పంతులు గారిని అడిగితే సుందరకాండ పారాయణ చేయడానికి ఒక శ్లోకం ఉంది, అది సుందరకాండ పారాయణ చేయడానికి కీ వంటిది అని చెప్పారండి. ఈ కింద కొన్ని నంబర్స్ వేసి ఇచ్చారండి. అవి మొత్తం కలిపితే పదహారు వస్తాయండి. పదహారు రోజుల్లో ఎన్నెన్ని సర్గలు చేయాలి అనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ శ్లోకం ఒక్కొక్క అక్షరం కింద ఒక్కొక్క అంకె వేశారండి. అక్షరం కింద ఏ అంకె అయితే ఉందో ఆ రోజు అన్ని సర్గలు చదవాలని చెప్పారండి. నేను ఆ విధంగానే చేశాను. మీకు కూడా నేను డిస్ప్లేలో ఆ శ్లోకం దాంతో దాని కింద ఉన్న అంకెలను కూడా పెట్టానండి. దాంతో పాటు ఆ శ్లోకంలో ఉన్న విధంగా రోజుకి ఎన్ని సర్గలు చదవాలి అనేది నేను డిస్ప్లేలో పెట్టానండి. మీరు కూడా చూడండి. ఈ విధంగా చదవడం వలన మన కోరికలు అయితే తొందరగా నెరవేరుతాయండి. నా కోరిక కూడా తీరిందండి. అందుకే మీకు ఈ పద్ధతి నేను చెప్తున్నాను. ఈ పద్ధతి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. సుందరకాండ పారాయణ చేసేటప్పుడు అందరికీ కామన్ గా ఒక డౌట్ వస్తుందండి. మనం శ్లోకాలనే చదవాలా, లేదు అంటే దాని కింద ఉన్న తాత్పర్యం చదవాలా అని. ఎప్పుడు శ్లోకాలనే చదవాలండి. శ్లోకాలు చదవటం వలన దానిలో ఉన్న మంత్రశక్తి మనకి వచ్చి మన కోరికలు తొందరగా నెరవేరుతాయండి. కాబట్టి ఎప్పుడు శ్లోకాలనే చదవాలి. మనకు అర్థం కూడా తెలియాలి అంటే ఉదయం పూట మనం శ్లోకాల్ని చదివి సాయంత్రం పూట దాని కింద ఉన్న అర్థాలని చదువుకోవచ్చండి. ఎందుకంటే ఉదయం పూట మనకి టైం ఎక్కువగా ఉండదు కాబట్టి ఉదయం పూట శ్లోకాలు మాత్రమే చదువుకొని సాయంత్రం మనం శ్లోకాల కింద ఉన్న అర్థాలను చదివితే ఆ శ్లోకాలకి ఉన్న అర్థం ఏంటో తెలుస్తుంది. నేనైతే ఈ పద్ధతినే పాటించానండి. సుందరకాండ పారాయణ ఎవరెవరు చేయాలి? సుందరకాండ పారాయణ కష్టాల్లో ఉన్నవారు, కోరికతో ఉన్నవారు ఎవరైనా చేయొచ్చండి. సుందరకాండ పారాయణ వలన ఏ ఏ కోరికలు నెరవేరుతాయి? ఎటువంటి కోరికైనా నెరవేరుతుందండి. పెళ్లి కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, విదేశాలకు వెళ్ళటం కోసం కానీ, ఆరోగ్యం కోసం కానీ, ప్రమోషన్ కోసం కానీ, ట్రాన్స్ఫర్ కోసం కానీ ఎటువంటి కోరికైనా నెరవేరుతుందండి. మీరు భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే ఎటువంటి కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. సుందరకాండ పారాయణ స్త్రీలు చేయవచ్చా? స్త్రీలు నిరభ్యంతరంగా చేయవచ్చండి. డేట్స్ ఉంటాయి కదా, డేట్స్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే మనం స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది పూజ. ఏదైనా పూజ చేసేటప్పుడు మనం ఎప్పుడు శుక్లపక్షంలోనే ప్రారంభించాలండి. శుక్లపక్షంలో చేసే పూజ చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. శుక్లపక్షము అంటే మనకి పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు వచ్చేదాన్ని శుక్లపక్షము అంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుంచి అమావాస్య వరకు వచ్చేదాన్ని కృష్ణపక్షము అంటారండి. శుక్లపక్షంలో పూజ చేస్తే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. శుక్లపక్షంలో మనం ఏ ఏ తిథుల్లో పూజ ప్రారంభించాలి అంటే పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి. మనం ఇందులో సుందరకాండ పారాయణ పదహారు రోజులు చేయాలి అనుకుంటున్నాం కదండి. శుక్లపక్షంలో ప్రారంభం చేసినట్లయితే పౌర్ణమి తర్వాత వచ్చే కృష్ణపక్ష పాడ్యమి రోజు మనకి సుందరకాండ పారాయణ అనేది పూర్తి అవుతుంది. ఇలా చేసుకుంటే చాలా మంచిదండి, మంచి అద్భుతమైన ఫలితం వస్తుంది. సుందరకాండ పారాయణ మనం ఏ నెలలో ప్రారంభిస్తే మనకి శీఘ్ర ఫలితం ఉంటుంది అంటే చైత్రము, వైశాఖము, శ్రావణము, కార్తీకము, మార్గశిరము, మాఘమాసము. ఈ నెలలో ప్రారంభం చేసినట్లయితే మనకి చాలా అద్భుతమైన ఫలితము, తొందరగా మన కోరిక కూడా నెరవేరుతుందండి. సుందరకాండ పారాయణకు నియమాలు ఏమిటి? నియమాలు అంటే ముందుగా భక్తి, శ్రద్ధ అండి. భక్తిగా మనం పూజ చేసినప్పుడు ఆ పూజ ఖచ్చితంగా ఫలించి తీరుతుందండి. భక్తి లేకుండా, శ్రద్ధ లేకుండా మనం ఎన్ని పూజలు చేసినా అవి ఫలించవండి. సుందరకాండ పారాయణ కష్టం, కోరిక ఎవరికి ఉంటే వారే చేయండి. వాళ్ళకి బదులుగా వేరే వాళ్ళు చేస్తే ఆ కోరిక నెరవేరదు. సుందరకాండ పారాయణ చేసేటప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలండి. లేచిన తర్వాత పనులన్నీ చేసుకున్న తర్వాత స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలను మాత్రమే వేసుకోవాలండి. సుందరకాండ పారాయణ చేసేటప్పుడు సాత్వికమైన ఆహారమే తీసుకోవాలండి. ఉల్లి, వెల్లుల్లి లాంటివి తీసుకోకూడదు. భూసైనం పాటించాలి. నేల మీద పడుకోలేని వాళ్ళు రగ్గు కానీ దుప్పటి కానీ వేసుకొని పడుకోవచ్చండి. సుందరకాండ పారాయణ చేసేటప్పుడు మాంసాహారం తినకూడదండి. రోజు స్త్రీలు కానీ పురుషులు కానీ తలకి స్నానం చేయకూడదండి. బుధవారం, శనివారాల్లో తలకి స్నానం చేస్తే సరిపోతుందండి. స్త్రీలు కానీ పురుషులు కానీ సంప్రదాయమైన దుస్తుల్లో పూజ చేసుకోవాలండి. సుందరకాండ పారాయణ చేసేటప్పుడు పెళ్లి కాని ఆడపిల్లలైతే బొట్టు, కాటుక, కుంకుమ, పువ్వులు, గాజులు, పట్టీలు సంప్రదాయమైన దుస్తులతో పూజ చేయాలి అండి. పెళ్ళైన ఆడవాళ్ళైతే నుదుటిన కుంకుమ, పాపిట సింధూరం, చేతికి గాజులు, కాళ్ళకు పట్టీలు, మెట్టెలు, మెడలో మంగళసూత్రం, పువ్వులు పెట్టుకొని సాంప్రదాయమైన దుస్తులు ధరించి సుందరకాండ పారాయణ పూజ చేసుకోవాలి అండి. సుందరకాండ పారాయణ పూజ ఎలా చేయాలి? ఒక పీట తీసుకోండి. ఆ పీటకు పసుపు రాసి దాని మీద వరిపిండితో ముగ్గు వేయండి. తరువాత ఆ పీటను ఈశాన్య మూలలో ఉంచి దాని మీద ఒక ఎర్రని వస్త్రాన్ని ఉంచండి. ఆ పీట మీద కొంచెం ధాన్యం కానీ కొంచెం బియ్యం కానీ వేసి దాని మీద శ్రీరాముని పట్టాభిషేకం పటము కానీ విగ్రహం కానీ పెట్టండి. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టొచ్చు. తరువాత ఆంజనేయ స్వామి ఫోటో కానీ లేదు అంటే చిన్న విగ్రహం కానీ తీసుకోండి. విగ్రహం అయితే చాలా మంచి ఫలితం వస్తుందండి. తరువాత పసుపుతో గణపతిని చేయాలండి. మనం ఏ పూజ చేసినా ముందుగా గణపతిని పూజించాలండి. అందుకే పసుపు గణపతిని చేసి పూజలో పెట్టండి. పసుపు గణపతికి కుంకుమ గంధము పెట్టండి. ఒక తమలపాకులో పసుపు గణపతిని పెట్టి ఆ పీట మీద ఉంచండి. ఆ పసుపు గణపతికి తాంబూలం కూడా పెట్టండి. తరువాత ఆంజనేయ స్వామి విగ్రహానికి కూడా బొట్టు గంధము పెట్టండి. తర్వాత మీ సాంప్రదాయంలో కలసం ఉంటే పెట్టుకోండి. కలసం ఎవరైనా పెట్టుకోవచ్చండి. కలసంలో శుద్ధ జలం లేదు అంటే మన దగ్గర గంగా గోదావరి లాంటి నీళ్లు ఏమైనా ఉంటే అవి కలసంలో వేసుకోండి. కలసంలో రోజ్ వాటర్ కూడా వేసుకోండి. పసుపు గంధం అక్షతలు వేసుకోండి కలసంలో. కలసానికి కూడా తాంబూలం సమర్పించండి. అలాగే ఆంజనేయ స్వామి విగ్రహానికి కూడా తాంబూలం సమర్పించండి. ముందుగా గణపతిని పూజించి తర్వాత పూజ ప్రారంభించాలి. ఆచమనం చేయాలి. తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత కలసారాధన చేయాలి. కలసారాధన తర్వాత ఆంజనేయ స్వామికి అష్టోత్తరం చేసుకోవాలి. అష్టోత్తరం అయిన తర్వాత సుందరకాండ పారాయణ చేయాలి. సుందరకాండ పారాయణ తర్వాత ధూపం, దీపం, నైవేద్యం, హారతి ఇచ్చుకోవాలి. ఇలా ఈ పదహారు రోజులు పూజ చేసుకోండి. మీకు వీలైతే రెండు పూటలా పూజ చేయడానికి ట్రై చేయండి. పదహారు రోజులు సుందరకాండ పారాయణ అయిన తర్వాత మనం రామ్ పట్టాభిషేకం అనేది శ్లోకాలతో ఉంటుందండి, అది కూడా చదవాలి. అది చదివిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలండి. మన పారాయణ పూర్తయిన తర్వాత నెక్స్ట్ డే శుక్రవారం కానీ మంగళవారం కానీ వస్తే దయచేసి కలసాన్ని తీయకండి. అలా మంగళవారం శుక్రవారం వచ్చినట్లయితే సాయంత్రం కలసాన్ని మనం కదిపేసుకోవచ్చు. స్వామివారికి పదహారు రోజులు ఏం నైవేద్యం పెట్టాలి అనేది చాలా మందికి డౌట్ ఉంటుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెట్టాలి, నేను చేసుకోగలను అన్నట్టు అయితే చేసుకోవచ్చండి. లేదు అంటే రోజు ఒక అరటిపండు పెట్టినా సరిపోతుంది. లేదు అంటే ఒక రోజు గారెలు, ఒక రోజు పళ్ళు, ఒక రోజు పానకం అలా కూడా చేసుకోవచ్చండి. సుందరకాండ పారాయణ చేస్తున్న పదహారు రోజులు మన నియమాలు ఏంటి అంటే, అబద్ధం చెప్పకూడదండి, ధర్మం ఆచరించాలి, దానం చేయాలి, ఎవరికైనా వీలైతే మన వలన హెల్ప్ చేయాలి. అంతేకాని వేరే వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుకోవడం ఇలాంటివన్నీ అసలు చేయకండి. సుందరకాండ పారాయణ చేసిన పదహారు రోజులు మీరు ఆంజనేయ స్వామి మంత్రం అనేది నోటిలో స్మరిస్తూనే ఉండండి. పదహారు రోజులు ఆయన మంత్రం, ఆయన పూజ అనేలాగా ఉండండి. మీ కోరిక ఎటువంటిదైనా సరే అది ఖచ్చితంగా తీరుతుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. మీకు సుందరకాండ పారాయణలో ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు మరింత ఉత్సాహంగా ఉండి మరిన్ని వీడియోలు పెట్టడానికి వీలుగా ఉంటుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.